కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగిందని IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. కేంద్ర బడ్జెట్ కేటాయింపులపై అసెంబ్లీలో చర్చ సందర్భంగా శ్రీధర్ బాబు మాట్లాడారు. రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను పట్టించుకోలేదని అన్నారు. వార్షిక బడ్జెట్ సమైక్య స్ఫూర్తి దెబ్బతినేలా ఉందని అన్నారు. విభజన చట్టంలో భాగంగా ఆంధ్రప్రదేశ్కు అధిక నిధులు కేటాయించిన కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు అన్యాయం చేసిందని పేర్కొన్నారు.
ఈరోజు ఇతర రాష్ట్రాలు చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అనేక ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, కాదంటలేం. మనం చేసి ఉండొచ్చు, కొత్తగా వచ్చి చేసే ప్రయత్నంలో కూడా ప్రయత్నం చేస్తుండొచ్చు. ఈరోజు పూర్వోదయ అనే స్కీమ్లో మీరు బీహార్కు సంబంధించి లేకుంటే ఇటు ఆర్గనైజేషన్ ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ని అడ్డం పెట్టుకొని కేవలం ఒక రాష్ట్రానికే మేము మేలు చేస్తామనేది సరికాదని చెప్పడానికి ఈరోజు మనం ఈ వేదిక ద్వారా వారికి తెలియజేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఈరోజు A P reorganisation act para thirty త్రీలో కేంద్ర మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు చెప్పారు, ఫైనాన్షియల్ సపోర్టు దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు చేస్తామని చెప్పారు.